ఎందుకు గెలిపించావని ఈరోజు ప్రజలు బాధపడుతున్నారు. నువ్వు గెలిపించింది ఇలాంటి పనికి మాలిన, ఇలాంటి బొల్లాని ఎందుకు గెలిపించావని ఈరోజు ప్రజలు ఆవేదన పడుతున్నారు. నిన్ను ఎందుకు గెలిపించావని చెప్పి. నువ్వు తిట్టే బూతులకి ప్రెస్ మీట్లో నీ పక్కన కూర్చున్నోళ్లే, నీ పార్టీ వాళ్లే వినలేక తల దించుకున్నారు. సార్ వీడియో చూడు. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఒక విద్యావంతుడు, ఒక సంస్కారవంతుడు, అభివృద్ధి ఆశయంగా పనిచేసేటువంటి వ్యక్తి ఎంపీ శ్రీకృష్ణదేవరాయల్ని ఏం మాట్లాడావు నువ్వు? నోటికొచ్చినట్టు మాట్లాడటమేనా? మక్కెన మల్లికార్జున గారిని, మాజీ ఎమ్మెల్యేని నోటికొచ్చినట్టు తిట్టడమేనా? ఏంటి సంస్కారం అని అడుగుతున్నా. ఎంపీ కృష్ణదేవరాయలు వరికపూడిశెల ప్రాజెక్టుకి ఢిల్లీ వెళ్ళి ఫారెస్ట్ అనుమతులు తీసుకొచ్చారు. టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కి అనుమతులు, అతి కష్టమైన అనుమతులు తీసుకొచ్చారు. ఎప్పుడన్నా నువ్వు ఒక్కరోజు ఢిల్లీ వెళ్ళావా? నేను అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడు, ఆరు నెలల్లో ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, వరికపూడిశెల ప్రాజెక్ట్ పూర్తి చేస్తా, లేకపోతే నా ముఖం చూపించను, నేను ఓటు అడగనని చెప్పి మాట్లాడింది నువ్వు కాదా? ఏ రోజన్నా అసలు ఆ వరికపూడిశెల ఎలా ఉంటుంది, ఎక్కడ కట్టాలి ఆ ప్రాజెక్ట్ అని ఒక్కరోజు ఒక్క నిమిషం వెళ్ళావా? ఎందుకు వెళ్ళకపోయావు? నీకు అసలు పూర్తి చేయాలన్న ఆలోచన ఉంటే కదా. నేను అడుగుతున్న బొల్లా బ్రహ్మనాయుడు, పర్మిషన్ కోసం ఏ రోజైనా ఢిల్లీ వెళ్ళావా? ఎందుకు వెళ్ళలేదు? ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఏ రోజైనా వరికపూడిశెల ప్రాజెక్ట్కి నిధులు ఇవ్వండి అని ఏ రోజైనా అడిగావా? అంటే ప్రజలకు ఇచ్చిన మాట నువ్వు గాలికి వదిలేసి నీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తావా? దీనికి సమాధానం చెప్పు. ఎందుకు నువ్వు నిధులు అడగలేదు? ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఒక్క రూపాయి నిధులు వరికపూడిశెల ప్రాజెక్ట్కి ఎందుకు తీసుకురాలేదు? తంగిరాల డ్యాము డ్యామ్ అన్నావు, తంగిరాల డ్యామ్ కాదు కదా, కనీసం చెక్ డ్యాముకు కూడా ఒక రూపాయి నిధులు తీసుకురాలేదు నువ్వు. కారణం ఏంటో చెప్పు. నువ్వు ఏదైనా ప్రత్యేక నిధులు మీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి నుండి కానీ కేంద్రం నుండి కానీ ఒక్క రూపాయి ఒక్క రూపాయి నిధి తీసుకొచ్చావా? స్పెషల్ నిధులు ఏదైనా ఒక్క రూపాయి నిధులు తీసుకొచ్చావా? మరి నీ చేతగానితనాన్ని ఒప్పుకోక ఏంటి నువ్వు మాట్లాడేది? చెప్పు, ఒక్క రూపాయి ఎక్కడి నిధి తీసుకొచ్చావు చెప్పు. మీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుండి కానీ కేంద్రం నుండి పోయినసారి చీకటి ఒప్పందాలు నడుపుకున్నావు, ఢిల్లీ వెళ్ళి కాళ్ళ మీద పడ్డావుగా కేసులు మాఫీ కోసం. ఏదైనా కేంద్రం నుండి ఒక్క రూపాయి తీసుకొచ్చావు నువ్వు? కేంద్రం నుండి ఒక రూపాయి తేలా? నీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి, మీ ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి ఒక్క రూపాయి తీసుకురాలా? నీకు మాట్లాడే అర్హత ఉందా? ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు అనుమతులు తీసుకొస్తే, ఆయన ముఖ్యమంత్రిని వెళ్ళి నిధులు అడిగితే ఒక రూపాయి నిధులు ఇవ్వాలి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అది ఏ రోజైనా నువ్వు ప్రశ్నించావు ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇవ్వట్లేదు? మీరు మీటింగ్లో వినుకొండ సభల్లో మీరు మాట ఇచ్చారు, కమిట్మెంట్ ఇచ్చారు, ప్రజలకు మాట ఇచ్చారు, ఇవ్వండి అని ఏ రోజన్నా బొల్లా బ్రహ్మనాయుడు ఒక్కసారన్నా అడిగారంటే ముఖ్యమంత్రి గారిని? అసెంబ్లీలో ఏ రోజైనా మాట్లాడావా నిధుల గురించి? వరికపూడిశెల ప్రాజెక్టు, తంగిరాల డ్యామ్ అని ఏ రోజైనా మాట్లాడావా? ప్రతి హామీ ప్రజల్ని మోసం చేశావు. పద్నాలుగు కాలేజీలు తెస్తానన్నావు వినుకొండకి, ఏం ఏం తెచ్చావు? ఒకటి తెచ్చావా? కనీసం నువ్వన్నా ఒక కాలేజీ పెట్టావా? అడుగుతున్నా బొల్లా బ్రహ్మనాయుడిని. ఈరోజు వినుకొండని పెద్ద పారిశ్రామిక వాడగా తీర్చిదిద్దుతున్నావే, డజన్లకు డజన్లు పరిశ్రమలు తీసుకొస్తా అన్నావు, ఎక్కడైనా ఒక్క పరిశ్రమ తీసుకొచ్చావు? మేము వాగ్దానం చేసిన దాంట్లో నువ్వు చేసినటువంటి వందల వాగ్దానాల్లో ఒక్క వాగ్దానం నెరవేర్చావు చెప్పు. నువ్వు ప్రజలకు సమాధానం చెప్పలేక చేసిన వాగ్దానాలు వంద వాగ్దానాల్లో ఒక్క వాగ్దానం చేయటం చేతగాక మా మీద ఎందుకు పడతావు? ఎందుకు ఈ బూతుల పురాణం? చేసింది చెప్పటానికి ఏమి లేకనే బో బొల్లా బ్రహ్మనాయుడు బూతుల పురాణం చెప్తున్నాడు. విద్యార్థులు, మహిళలు వినలేని పరిస్థితి.
తిట్టుకుంటున్నారు, సిగ్గుపడుతున్నారు, ఇలాంటి ఎమ్మెల్యేనా పనికి మాలిన మనం గెలిపించిందని చెప్పి. ఇక్కడైనా బుద్ధి తెచ్చుకోవాలి బొల్లా బ్రహ్మనాయుడు. నేను అడుగుతున్నా, గోదావరి పెన్నా నదులు అనుసంధానం గురించి ఏ రోజైనా బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడా? చంద్రబాబు గారు శంకుస్థాపన చేశారు, ఆ రోజు పనులు ప్రారంభించారు. ఇది పూర్తి చేస్తే ఈ ప్రాంతం అంతా గోదావరి నీళ్లతో రెండు పంటలు పండించుకోవచ్చు, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా అంతా నిధులు ఇవన్నీ ఏ రోజైనా ముఖ్యమంత్రి గారితో మాట్లాడావా? ఎందుకు మాట్లాడలేదు? సమాధానం చెప్పు. నేను అడుగుతున్నా, ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ అడుగుతున్నా, మీరు మీరు ఇరిగేషన్ మంత్రిగా ఉండి మా పల్నాడు జిల్లా నదుల అనుసంధానం ప్రాజెక్టు ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగ ప్రాజెక్టుకి నువ్వు ఎందుకు ఒక్క రూపాయి నిధి ఇవ్వలేకపోయావు? మంత్రిగా ఉన్నావు, ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉండి తంగిరాల డ్యామ్కి ఒక రూపాయి నిధులు ఎందుకు ఇవ్వలేకపోయావు? ఈ పల్నాడు జిల్లా మీద ప్రేమ ఉందా? ఈ రాష్ట్రంలో మీకు బాధ్యత ఉందా? అనిల్ కుమార్ యాదవ్ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేసే అర్హత లేదు. ఇక్కడ పల్నాడు ప్రజల్ని ఓటు అడిగే అర్హత లేదు. ముఖ్యమంత్రి గారు నీకు మంత్రి పదవి కట్ట కట్టబెడితే నువ్వు అసలు ఆ పర్టికులర్ శాఖ ఇరిగేషన్ శాఖ మంత్రిగా నువ్వు ఉండి ఒక్క రూపాయి ఈ పల్నాడుకి నిధులు ఇవ్వలేదంటే మిమ్మల్ని ఏమనాలి? పల్నాడు వాటర్ గ్రిడ్ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు ఆరు వందల పదకొండు గ్రామాలకి వినుకొండ, మాచర్ల, గురజాల ప్రాంతంలో ఆరు వందల పదకొండు గ్రామాలకి ఆరు వందల నలభై కోట్లు నిధులు ఇచ్చారు మహానుభావుడు. మా టైంలో టెండర్ పిలిచాం, పనులు ప్రారంభించాం, దాన్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారు? వల్ల సమాధానం చెప్పాలి. నిధులు తీసుకొచ్చి చేతిలో పెడితే పనులు ప్రారంభిస్తే మీ ప్రభుత్వం వచ్చినాక మీరు చేసింది ఏంటి? ఆ కాంట్రాక్టులు బిల్లులు ఎందుకు ఇవ్వలేదు? ఆయన చేయ చేయక చేయక ఫైవ్ పర్సెంట్ చేశాడు. ఈ ప్రభుత్వం బిల్లులు ఇస్తుందా లేదా ఇస్తుందా లేదా అని భయపడుతూ కాంట్రాక్టర్లు పనిచేస్తే ఫైవ్ పర్సెంట్ చేస్తే దానికి రూపాయి ఇవ్వలేదు బిల్లు. ఏ విధంగా పనిచేస్తారు? నువ్వు కాంట్రాక్టర్లు బిల్లులు ఇవ్వకుండా పని చేయమంటే ఎట్లా చేస్తారు? పైగా ట్వంటీ పర్సెంట్ కమిషన్ వేయండి, ట్వంటీ పర్సెంట్ అసలు నీ బిల్లులు లేకుండా నీకు ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఎక్కడ తీసుకొచ్చి కడతాడు? కోట్ల రూపాయలు నీకు లంచాలు ఎక్కడి నుండి తీసుకొస్తారు? నీ కమిషన్ల కక్కుర్తి కోసం ఈరోజు ఆ కాంట్రాక్టర్లు ప్రాజెక్టు వదిలేసి పారిపోయారు. ఈరోజు ఇది పల్నాడు జిల్లా ప్రజలకు ఎంత నష్టం. తాగటానికి గుక్కడ నీళ్లు లేక ఈరోజు ఇబ్బంది పడుతుంటే చంద్రబాబు గారి దగ్గర ఆ రోజు కష్టపడి నిధులు తీసుకొస్తే అది పూర్తి చేయలేకపోవటం మీ అసమర్థత కాదా? మీ చేతకానితనం కాదా? మీ కమిషన్ల కక్కుర్తి కాదా? నేను అడుగుతున్నా, వినుకొండ పట్టణానికి ఆ రోజు చంద్రబాబు గారు చంద్రబాబు గారి సహకారంతో కేంద్ర మంత్రి, ఆనాడు కేంద్ర మంత్రి ఉన్న వెంకయ్యనాయుడు గారు వెంకయ్యనాయుడు గారి సహకారంతో నూట యాభై తొమ్మిది కోట్లు డ్రింకింగ్ వాటర్కి మంచినీళ్ళ స్కీమ్ తీసుకొచ్చా. శాశ్వత మంచినీటి పథకానికి మేము నూట యాభై తొమ్మిది కోట్లు నిధులు తీసుకొస్తే మీ చేతిలో పెడితే దాన్ని ఎందుకు పూర్తి చేయలేదు? ఎన్నికల కోడ్ వచ్చింది, మేము పనులు ప్రారంభించినాక తర్వాత మీరు కాంట్రాక్టర్ని ఎందుకు మార్చారు? ఎందుకు ఆ పనులు వినుకొండ టౌన్కి మంచినీళ్ళ ప్రాజెక్ట్ అవసరం లేదా? అసలు వినుకొండ ప్రజలకి టౌన్లో కానీ గ్రామసీమల్లో కానీ ఫ్లోరిన్ వాటర్ ఉండి ఈరోజు ప్రజలు దాహార్ది కోసం ఎదురు చూస్తుంటే అసలు ఇంతకంటే మంచి ప్రాజెక్ట్ ఏముంది వినుకొండ? మేము తీసుకొచ్చిన నిధులు నువ్వు ఎందుకు పూర్తి చేయలేదు? ఇంతకంటే అన్యాయం ఏమైనా ఉందా? ఇంత ఈరోజు వినుకొండ ప్రజలకు అన్యాయం చేసింది ఎవరు?
నిధులు తీసుకొచ్చి చేతిలో పెడితే కూడా, పనులు ప్రారంభిస్తే కూడా మీ ప్రభుత్వం వచ్చినాక పూర్తి చేయకపోవటానికి కారణం ఎవరు? తిట్టినటువంటి బొల్లా బ్రహ్మనాయుడి మీద ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తా, ప్రజల్ని బెదిరించి గెలవాలనుకుంటున్న బొల్లా బ్రహ్మనాయుడిని, నోటికొచ్చినట్లు బూతులు తిడుతున్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడి మీద నేను ఎన్నికల కమిషన్కి ఫిర్యాదిస్తాను. ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లి కొంచెం పద్ధతి మార్చుకుంటే బాగుంటుంది. కృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు ఎప్పుడు అభివృద్ధి కోసమే పనిచేశారు. అనుక్షణం ఇచ్చిన ఐదేళ్లు కార్యక్రమాలు చేశారు కృష్ణదేవరాయలు గారు. జిల్లాకి పార్లమెంట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కృష్ణదేవరాయలు గారు. అలాంటి వ్యక్తిని, మంచి వ్యక్తిని, విద్యావంతుడిని, మంచి సంస్కారవంతుడిని, రూపాయి అవినీతి తెలియనటువంటి ఎంపీ కృష్ణదేవరాయలని నోటుకొచ్చినట్టు బూతులు తిట్టడం తీవ్రంగా ఖండిస్తున్నా. ఇలాంటి దానికి ప్రజలే గుణపాఠం చెప్తారు, మీకు ప్రజలే గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తూ, మీకు ప్రజలు రాజకీయ సమా ప్రజలు ఆశించినటువంటి మార్పు కేవలం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీల కూటమి. ఈ కూటమి ద్వారానే ప్రజల ఆకాంక్షలు నెరవేరుతాయి. ప్రజలు కోరుకున్న మార్పు సాధ్యపడుతుంది. సంక్షేమం, సమగ్ర అభివృద్ధి, ప్రజలకి సంపద సృష్టించడం, సంపద పంచడం, ఇది మా తెలుగుదేశం పార్టీ లక్ష్యం. గతంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలిచినప్పుడు ప్రజలకి అభివృద్ధి ఫలాలు అందినాయి, సంక్షేమం అందింది. చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించారు, సంపద ప్రజలకు పంచిపెట్టారు. రెండు వందల పెన్షన్ రెండు వేలకు తీసుకెళ్లిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రాజెక్టుల్ని పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు. అనేక ప్రాజెక్టులు పూర్తి చేశారు. పంతొమ్మిది ప్రాజెక్టుల పైన పూర్తి చేసి ప్రజలకి అంకితం చేశారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఈ రోజు ప్రజలందరూ ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మళ్లీ అభివృద్ధి అందుతుంది, సంక్షేమం అందుతుంది, సంపద సృష్టిస్తారు చంద్రబాబు గారు. గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్ర విభజన తర్వాత ఆరు లక్షల యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. లక్షలాది మందికి సబ్సిడీ రుణాలు ఇచ్చి వారికి ఉపాధి కల్పించారు చంద్రబాబు నాయుడు. అలాంటి మంచి రోజులు రావాలని ఈ రోజు ప్రజలు ఆకాంక్షిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఈ రోజు ఈ ప్రభుత్వానికి అసలు దళితులు ఏ విధంగా మద్దతు ఇస్తారు? రాష్ట్రంలో దళితుల మీద నూట ఎనభై ఎనిమిది మందిని హత్య చేసి మీ పొట్టను పెట్టుకున్నారు. రాష్ట్రంలో దళితుల మీద ఆరు వేలకు పైగా కేసులు పెట్టి వేధింపులు చేశారు. ఇదేం న్యాయమని అంటే కేసులు పెట్టడం. ఇదిగో ఇక్కడ అవినీతి జరిగిందని ఆధారాలతో చూపిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం, హత్యలు చేయడం, ఇదేనా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సాధించింది? గత ఐదు సంవత్సరాల్లో దళితుల మీద జరిగినటువంటి దాడులు, ఆరు వేల తప్పుడు కేసులు, నూట ఎనభై ఎనిమిది మందిని ఈ ప్రభుత్వంలో హతమార్చడం వైసీపీ నాయకులు, ఇది చరిత్రలో ఎప్పుడూ మర్చిపోలేరు ప్రజలు. అలాగే బీసీల మీద జరిగిన దాడులు, హత్యలు, పెట్టినటువంటి తప్పుడు కేసులు, వేలాది తప్పుడు కేసులు మిమ్మల్ని బీసీలు ఇప్పటికీ క్షమించి, మరి మీరు ముస్లిమ్స్ మీద జరుగుతున్న దాడులు, అబ్దుల్ సలాం లాంటి వాళ్ళు ఆ కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకున్నటువంటి పాపాలు, ఘోరాలు మీ వలన, మీ ప్రభుత్వం వలన ప్రజలు ఎప్పుడు క్షమించరు. అందుకే ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అభివృద్ధి కావాలని, సంపద పెరగాలని, సంక్షేమం అందాలని, లక్షలాది మందికి ఉద్యోగాలు రావాలని అది తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమితోటే సాధ్యపడుతుందని ఈరోజు ప్రజలు విశ్వసిస్తున్నారు.
మీరు పూర్తి చేయలేక వదిలేసినటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి రాజధాని కానీ ఇవన్నీ పూర్తి అవ్వాలంటే మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వస్తేనే అవుతుందని ఈరోజు ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడే అందిన సమాచారం, ఆరో తారీఖున చంద్రబాబు నాయుడు గారు వినుకొండ వినుకొండ పట్టణం ప్రజాగళం కార్యక్రమం కోసం వినుకొండ వస్తున్నారు. ఈ ప్రజాగళాన్ని లక్షలాది మంది ప్రజలు పాల్గొని వినుకొండలో జరిగే ప్రజాగళాన్ని విజయవంతం చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలను, జనసేన, బీజేపీ కార్యకర్తలను, అలాగే వినుకొండ నియోజకవర్గ ప్రజలందరినీ హృదయపూర్వకంగా విజయవంతం చేయాలని పిలిపిస్తున్నా, అందరినీ ప్రార్థిస్తున్నా. ఆరో తారీఖున వినుకొండలో చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం కార్యక్రమానికి రాబోతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలకు, కార్యకర్తలందరికీ పిలిపిస్తున్నాం. ఒక వీడియో బ్రహ్మాండంగా వైరల్ అవుతుందండి, విపరీతంగా వైరల్ అవుతుంది. అంటే ఏంటి ఆ వీడియో అని చూస్తే దాంట్లో బొల్లా బ్రహ్మనాయుడు గారి తిట్లు పురాణం, అబ్బబ్బబ్బా వినలేకపోతున్నారు. ఆ వీడియో రాగానే ఇంట్లో బయట జనాలందరూ కూడా ఆ వీడియో పిల్లలు చూస్తే చెడిపోతారేమో బాబు, అది ఆపండి అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. మహిళలు చూస్తే తిట్టుకుంటారేమో, ఆ వీడియో డిలీట్ చేయండి అని చెప్పేసి ఈరోజు ప్రజలందరూ ఆ వీడియో డిలీట్ చేయండి, డిలీట్ చేయండి అంటున్నారంటే ఆ వీడియో బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడినటువంటి తిట్లు ఎంత అసహ్యంగా, ఎంత జుగుత్సాకరంగా ఉన్నాయో అది విన్న వాళ్ళందరికీ ఈరోజు బ్రహ్మనాయుడు బొల్లా బ్రహ్మనాయుడు నిరాశ నిస్పృహలతో ఒక డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుంది. చేసిన అభివృద్ధి ఏం లేదు, చెప్పుకోవడానికి ఏమి అభివృద్ధి లేక, ప్రతిపక్షంలో ఉన్న నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక, మాజీ ఎమ్మెల్యే మక్కన్ గారు అడిగే దానికి సమాధానం చెప్పలేక, ఎంపీ కృష్ణదేవరాయలు గారు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక తిట్ల పురాణం ఏంటి? ఎప్పుడన్నా అసలు ఈ చరిత్రలో ఈ జిల్లాలో కానీ ఎప్పుడన్నా ఇంత బూతులు తిట్లు తిట్లు తిన్నారు ఎమ్మెల్యేని ఎవరన్నా చూసామా? రా కొడకల్లారా రా, తేల్చుకుంటాం, పొడుస్తాం, చంపుతాం, మీసాలు దేవటం, తొడగొట్టడం ఏంటి ఈ సభ్యత ఏంటి? బొల్లా బ్రహ్మనాయుడు సభ్యత నేర్చుకోవాలా. భావితరాలకి నువ్వేం సమాధానం ఏం ఏం చూపిస్తున్నావు, ఏం మార్గం చూపిస్తున్నావు? బూతులు తిట్టటమా, తొడలు కొట్టటమా, అరాచకాలు చేయటమా, తప్పుడు కేసులు పెట్టటమా, అవినీతితో అవినీతితో కోట్లు సంపాదించటమా ఏంటి? నీ అసమర్థను ఒప్పుకో, నీ చేతగానితనాన్ని ఒప్పుకో, కనీసం ప్రజలు క్షమిస్తారు. అంతేగాని అడిగే ప్రతిపక్షంలో మేము అడిగిన దానికి సమాధానం చెప్పలేక, చేసిన పని ఒక్కట్లేదు చెప్పుకోవటానికి, ఇక అంటే ఇక బూతుల పురాణం ఇప్పితే సరిపోద్దా? ఆ ఆ రోడ్డు పక్కనుండే పనికి మాలినోళ్ళు కూడా, వెధవలు కూడా మాట్లాడరు నీ మాట్లాడే లాంగ్వేజ్. విద్యా సంస్థలు నడుపుతున్నావు, డెబ్బై సంవత్సరాలు దగ్గర పడుతుంది, వయసు పెరిగినా కానీ నీకు బుద్ధి పెరగలేదు.